ప్రతి వారం కూడా మనం ఎలా కలుసుకోవడానికి, దేవుని నామాన్ని ప్రార్థన చేయడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన మాటల ద్వారా ఒకరినొకరు హెచ్చరించుకోవడానికి విలువైన పాఠాలు ఈ జూమ్ ద్వారా, సూర్యతేజ్ గారి ద్వారా మనందరూ కూడా అనుగ్రహింపడిన గొప్ప అవకాశాన్ని బట్టి మరొకసారి మా కన్న తండ్రికి కృతజ్ఞతలు చెల్లించుకుని ఈ దినం వాక్యం మనం నేర్చుకుందాం. మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, మొన్నటి దినాన్ని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు యొక్క యేసుక్రీస్తు యొక్క బోధల గురించి మనం ఆలోచన చేసి ఉన్నాం. ఈ దినాన్నైతే యేసుక్రీస్తు యొక్క జీవిత చక్రాన్ని గురించి మనం ఆలోచన చేద్దామండి. యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని గురించి మనం ఆలోచన చేద్దాం. ఉపోద్ఘాతంగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రప ప్రపంచంలో అనేకులు జీవిస్తున్నారండి, జీవి జీవిస్తున్నారు, జీవి జీవితాన్ని కొనసాగిస్తున్నారండి. కానీ ఎవరి జీవితములను గురించి మనం ఆలోచన చేసినా మానవులు సంపూర్ణ మాదిరి ఇవ్వలేదండి. ఆదాం కాడ నుండి యేసుప్రభు వచ్చే వరకు కూడా ఎవరి జీవితాలు కూడా సంపూర్ణమైనటువంటి మాదిరి ఇవ్వలేదండి. అయితే మానవాళికి నిజమైనటువంటి మాదిరి ఎవరంటే యేసుక్రీస్తే. మానవాళికి నిజమైనటువంటి మాదిరి ఎవరంటే యేసుక్రీస్తే. అయితే మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే మత్తయి రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము పాఠం మనం ఆలోచన చేసినట్లయితే, మత్తయి రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచనాల వరకు మనం ఆలోచన చేద్దామండి. మత్తయి రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాల వరకు మనం ఆలోచన చేద్దామండి. అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను. నలభై దినములు నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టె అగునట్లు ఆజ్ఞాపించుమనెను. అందుకాయన, మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడిన వ్రాయబడి ఉన్నదనిను. అంతటా అపవాది పరిశుద్ధ పట్టణం ఆయన తీసుకుని పోయి దేవాలయం శిఖరమున ఆయనను నిలవబెట్టి, నీవు దేవుని కుమారుడివైతే క్రిందకి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలు ఆజ్ఞాపించును, నీ పాదమైన ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఒత్తి పట్టుకుందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, ప్రభువైన నీ నీ దేవుని నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను. మరలా అపవాది మరలా అపవాది మరలా అపవాది ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన తీసుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయన చూపి, నీవు సాగిలపడి నమస్కారం చేసిన యెడల వీటిని నీకు ఇచ్చేదని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభు అయిన దేవునికి మొక్కి ఆయన మాత్రం సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. అంతటా అపవాది ఆయన ఇడిసిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయ ఆయనకు పరిచార పరిచ పరిచర్య చేసిరి. ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభును సాతానుడు శోధించడం జరిగింది. సాతానుడు యేసు ప్రభును శోధించేటప్పుడు సాతానుడు ఉపయోగించినటువంటి మూడు సందర్భాలలో మూడు బాణాలు ఉపయోగించాడని. సాతాను శోధించేటప్పుడు మూడు సందర్భాలు రాళ్లను రొట్టెలుగా చేసుకుని తినమన్నప్పుడు, అంతేకాకుండా మన ఒక దేవాలయానికి ఎత్తైనటువంటి శిఖరాన్ని నిలబెట్టినప్పుడు, అంతేకాదు ఎత్తైనటువంటి కొండ మీదకి తీసుకెళ్ళినప్పుడు మూడు సాతానుడు ఉపయోగించినటువంటి బాణాలు మనం ఒకసారి చూసినట్లయితే యోహాను రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనం అండి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారో వచనం మనం చూసినట్లయితే, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి అంటున్నాడు. అంటే సాతానుడు ఉపయోగించిన బాణాలు ఏంటంటే, ఒకటి శరీరాశ. శరీరాశ అంటే యేసుప్రభు వారు ఎలా ఉన్నారంటే శోధించినటువంటి విధానం ఆకలితో ఉన్నాడండి. అంటే నలభై దినాలు నలభై దినాలు భూమి మీద యేసుప్రభు వారు ఒక్కరే ఉన్నారనుకుంటున్నారు. కానీ యేసుప్రభు కంటే ముందుగానే ధర్మశాస్త్రకాలంలో మోషే నలభై దినాలు పగలు రాత్రులు కూడా ఉపవాసం ఉన్నట్టుగా గ్రంథంలో లిఖితములైనవి. అంటే యేసుప్రభు కన్నా రెండు సార్లు ఆయన నలభై నలభై ఎనభై దినాలు ఉపవాసం ఉన్నాడని. ఇక్కడ యేసుప్రభు వారు ఉపవాసం ఉన్నప్పుడు మనం చూసినట్లయితే మొట్టమొదటిగా ఆకలితో ఉన్నప్పుడు ఆకలితో ఉన్నప్పుడు అవసరాన్ని బట్టి ఏం చేశాడంటే రాళ్లను రొట్టెలుగా చేసుకోమని ఆజ్ఞ ఇచ్చాడండి. అయితే చేయగలిగినటువంటి వాడే యేసుప్రభు వారు, శక్తి కలిగినటువంటి వాడే. ఐదు వే పదివేల మందికి ఐదు రొట్టెలను రెండు చిన్న చేపలను పదివేల మందికి పంచిమెట్టగా ఎన్ని మిగిలిపోయినాయి అంటే పన్నెండు గంపలు మిగిలిపోయినాయండి. చేయగలిగినటువంటి వాడే. కానీ అక్కడ సాతానుడు ఉపయోగించినప్పుడు ఏ ఏం ఉపయోగించాడంటే మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కాదు కానీ దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నదని చెప్పాను. అంటే యేసు ప్రభు వారు గ్రంథాన్ని బాగా చదివినటువంటి వ్యక్తి అండి. ఆయన ధర్మశాస్త్ర కాలంలో ఆ ధర్మశాస్త్ర కాలంలో మనం చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయము మూడో వచనంలో కనపడుతుందండి. ఆ ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పదహారో వచనంలో కూడా కనపడుతుంది మనం. అంటే దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మానవుడు జీవించును అంటే లేఖనం ఉపయోగించాడని. అంటే సాతానుడు ఏ ఆశ చూపించాడండి అక్కడ? శరీరాశ చూపించాడండి. అంటే ఆ సాతానుడు శోధింపబడినటువంటి విధానం ఎలాగంటే ఉపయోగించినటువంటి మొట్టమొదటి బాణం ఏంటంటే అవసరాన్ని బట్టి యేసుప్రభు ఆకలితో ఉన్నాడండి.
ఆకలితో ఉన్నప్పుడు సాతాను యొక్క మాట వెనుక విని రాళ్ళను రొట్టెలుగా చేయగలిగినటువంటి వాడు. కానీ అక్కడ యేసు ప్రభు వారు ఆయన శరీరాశ చూపించినప్పుడు అతను ఏం చూపించాడంటే, ఈ మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని వ్రాయబడి ఉన్నది. అయితే మనం చూసినట్లయితే ఐదో వచనంలో మత్తయి రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము ఐదో వచనంలో మనం చూసినట్లయితే, అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు తీసుకుపోయి దేవాలయం శిఖరం పైన నిలబెట్టి, నీవు దేవుని కుమారుడివైతే దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనా రాత్రిని తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తిపెట్టుకుందురు అని రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను. ఇప్పుడు ఏం ఏ ఉపయోగిస్తున్నాడంటే నేత్రాశని ఉపయోగిస్తున్నాడండి. రెచ్చగొట్టాడండి. యేసుప్రభుని రెచ్చగొట్టాడండి. నీవు దేవుని కుమారుడు అయితే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ శిఖరం నుండి నువ్వు దూకినట్లయితే నీ పాదములకు దెబ్బలు తగలకుండా ఈ లోకంలో ఉన్నటువంటి దేవదూతలకి పరిచయం చేస్తారు అని. అంటే దేవుడు మానవాళిని, ఈ మానవాళికి దేవదూతలను ఎందుకు సృష్టించాడని మనం ఆలోచన చేసినట్లయితే, మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు మానవాళికి పరిచర్య చేయడానికి దేవదూతలను దేవుడు సృష్టించి ఉన్నాడు. మనకంటే తక్కువ వారు మనకు పరిచర్య చేయడానికి దేవదూతలు సృష్టింపబడి ఉన్నారు. మనం ఏదైనా ప్రయాణంలో ఉంటాం. ప్రయాణంలో ఉన్నప్పుడు రాత్రికాల సమయంలో నిద్రపోతున్నప్పుడు దూరంగా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏ అపాయం ఏమి లేకుండా నీ దేవదూతలను మాకు సెక్యూరిటీగా దయచేవని తండ్రి అయినటువంటి దేవుడిని ఎదుర్కొన్నప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు ఏం చేస్తాడంటే మనకు దేవుడు దేవదూతలను సెక్యూరిటీ గార్డు కింద ఏర్పాటు చేస్తాడండి. మనకే దేవదూతలు పరిచర్య చేయడానికి దేవుడు సృష్టించి ఉన్నాడండి. దేవదూతలను ఆరాధించకూడదండి. ఎవరిని ఆరాధించాలంటే సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఆరాధించాలండి. దేవుణ్ణి ఆరాధించడం మర్చిపోయి దేవతలను ఆరాధిస్తున్నారండి. అయితే మన పాఠం అది కాదు, కానీ అవసరాన్ని బట్టి ఏం చేశాడంటే రెచ్చగొట్టాడండి. నీ దేవుని కుమారుడు అయితే నిన్ను దూతలను ఆజ్ఞాపిస్తాడు కదా, నీ పాదమే అన్న ఎప్పుడైనా రాత్రికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుపెట్టుకున్నా అని చెప్పాను. అందుకని యేసుప్రభు ఏమన్నాడంటే ఆ నన్ను శోధించవల్ల వద్దు, శోధించొద్దు అన్నాడండి. అంటే అందరూ శోధింపబడినట్లుగానే యేసు శోధింపబడ్డాడండి.
మనం ఒకసారి ఒకసారి శోధింపబడతామండి. మనం శోధింపబడినట్లుగానే యేసు ప్రభు కూడా శోధింపబడినట్లుగా మనం చూడగలము. హెబ్రీ పత్రిక, హెబ్రీ రాసినటువంటి పత్రిక నాలుగు అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాల వరకు చూసినట్లయితే, హెబ్రీ రాసినటువంటి పత్రిక నాలుగు అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాల వరకు మనం చూసినట్లయితే, ఆకాశ మండలం గుండా వెళ్ళిన దుమా దేవుని కుమారుడైన యేసు అని గొప్ప ప్రధాన యాజకుడు మన ఉన్నాడు గనుక మనం ఒప్పుకున్న దానిని గట్టిగా చేపట్టుదుము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు ఆయనతో మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త సమస్త విషయములలో మన వలె శోధింపబడును, ఆయన పాపం లేని వాడుగా ఉండును. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనమునొద్దకు చేరుదము. ఇక్కడ చూసినట్లయితే అందరూ శోధింపబడినట్లుగానే యేసు ప్రభువు శోధింపబడ్డాడండి. శోధింపబడమే కాకుండా ఏమన్నాడంటే, శరీరాశ చూపించినప్పుడు జయించాడు, నేత్రాశ చూపించినప్పుడు జయించాడు, జీవడంబాన్ని కూడా చూపించినప్పుడు జయించాడండి. మనం ఒకసారి చూసినట్లయితే మా ఏ ఏ ప్రభువైన దేవుని శోధింపవలదని మరొక చోట వ్రాయబడింది. వానితో చెప్పెను. ఎనిమిదో వచనం అండి, నా మత్తయి రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మరలా అపవాది మిగిలే ఎత్తైన ఒక కొండ మీదకి ఆయన జీ ఆయన తోడుకుని పోయి ఈ రో ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నువ్వు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల వీటినన్ని నీకిచ్చేదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయన మాత్రమే సేవింపవలెనని రాయబడి ఉన్నదని చెప్పెను. ఇక్కడ జీవడంబం చూపిస్తున్నాడండి. రాజ్యాలన్నీ ఎవరయ్యి? ఈ భూమి ఆకాశంలన్నీ కూడా సృష్టించినటువంటి వాడెవరో? దేవుడే. సాతానుడికి జీవడంబం చూపిస్తున్నాడు. ఇదిగో ఈ రాజ్యాలన్నీ నా వశంలో ఉన్నాయి, నువ్వు ఎంత కష్టపడక్కర్లేదు, ఇదిగో నాకు ఒక్క నమస్కారం చేసినట్లయితే ఈ రాజ్యాలన్నీ కూడా నీకు అప్పగించేస్తాను అన్నప్పుడు సాతానుడు ఏమన్నాడు అంటే, దేవునికే మొక్కి ఆయన మాత్రమే సేవ, ఆయనే ఆరాధింప, దేవుడే ఆరాధన పాత్రుడు.
ఆయనే స్తుతింపబడాలి, ఆయనే కనపరచబడాలి. అంటే ఇక్కడ దేవుడు ఏ ఉద్దేశంతో ఏ ఆలోచనతో పంపాడో యేసు ప్రభువుకి అన్నీ తెలుసండి. ఆయన చెప్తున్నప్పుడు ఆయన ఇదిగో ఒక్క ఒక్క నమస్కారం చేస్తే నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు. కానీ యేసు ప్రభు వారు ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలు తన శరీరాన్ని తన రక్తాన్ని పవిత్రంగా కాపా పరిశుద్ధపరచ కాపాడుకుని మన అందరి కొరకు క్రీస్తులో శిలువ గొల్గొతా కొండ మీద బలియాగం అవ్వాలి. ఆయన మనందరి కొరకు చనిపోవాలి, మన అందరి కొరకు సమాధి చేయబడాలి, మనందరి కొరకు తిరిగి లేపబడాలి, ఆయన రాజ్యాన్ని స్థాపింప అప్పుడు రాజు అవ్వాలి. ఇంత ప్రణాళిక ఉందండి. ఇంత ప్రణాళిక, ఇంత ప్రోగ్రాము తండ్రి అనేటువంటి దేవుడు యేసు ప్రభు మీద భారం పెట్టాడండి. కానీ ఎలా జీవడంబని చూపిస్తున్నాడో మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ఒక్కసారి నువ్వు నా ఇంత త్యాగం చేయక్కర్లేదయ్యా, నువ్వు ఇంత కష్టపడక్కర్లేదయ్యా, ఇన్ని బాధలు పడక్కర్లేదు, ఇదిగో లోకము ఉన్నాయి, నా ఇవన్నీ నా వశంలో ఉన్నాయి, నువ్వు నమస్కారం చేసినట్లయితే ఇవన్నీ నీ వశం అవుతాయి అని సులువు సందేశాన్ని ఇచ్చాడు. కానీ ప్రాసెస్ చేయాలంటే చాలా టైం పడుతుంది. కానీ దేనికి ప్రాధాన్యత ఇచ్చాడంటే తండ్రి అయినటువంటి దేవునికి, తండ్రి అయినటువంటి దేవునికి. అంటే క్రీస్తు శోధన జయించినట్టు జయించాడా లేదా మనం ఒకసారి చూసినట్లయితే యాకో యాకోబు రాసినటువంటి పత్రిక యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే ఏమంటున్నాడంటే ఇక్కడ, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడే ప్రభుత్వాన్ని ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. అంటే క్రీస్తు ప్రభు క్రీస్తు ప్రభు శోధన జయించాడండి, ఆయన ధన్యుడు. ఒకవేళ మనం కూడా శోధన జయించామనుకో, మనం కూడా ధన్యులే. అంటే మనము ఏం నేర్చుకోవాలంటే మత్తయి రాసినటువంటి సువార్త నాలుగో అధ్యాయము ఒకటి నుండి పదకొండు వచ్చిన వరకు మూడు సందర్భాలలో ఆయన రొట్టెల్ని రాళ్ళని రొట్టెగా చేసుకున్నప్పుడు కానీ, ఎత్తైనటువంటి టెంపుల్ మీదకి తీసుకెళ్ళినప్పుడు కానీ, ఇదిగో ఎత్తైన కొండ మీదకి తీసుకెళ్ళినప్పుడు కానీ, రాజ్యాలైన అవసరాలు ఉన్నాయి అని శరీరాశ, నేత్రాశ, జీవడంబాన్ని ఉపయోగించినప్పుడు యేసు ప్రభువు స్వాత శోధన జయించినటువంటి క్రీస్తు మనమలే శోధింపబడ్డాడండి. ఆయన నలభై దినాలు అరణ్యంలో ఉపవాసం ఉన్నాడండి.
నా అరవై దినాలు నలభై దినాలు ఉపవాసం ఉన్న తర్వాత ఎన్ని అధ్యాయంలో ప్రారంభం ఉందండి? నాలుగో అధ్యాయంలో ప్రారంభం ఉందండి ఉపవాసం ఉన్నప్పుడు. ఎన్ని సంవత్సరాలు జీవించాడండి? బాప్తిసం పొందిన తర్వాత అంటే ముప్పై ముప్పై ఒకటో సంవత్సరంలో యేసు ప్రభువారు నలభై దినాల ఉపవాసం ఉన్నాడండి. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడండి? ఇక రెండున్నర సంవత్సరాలు ఉన్నాడండి. రే అంటే మూడు అంటే రెండున్నర మూడు సంవత్సరాలు ఉన్నాడండి భూమి మీద. అప్పుడు సిలువ వేయబడ్డాడండి, అప్పుడు చనిపోయాడండి, అప్పుడు సమాధి చేయబడ్డాడండి. మనం ఆలోచన చేసినట్లయితే నలభై దినాలకని ఈ ఈస్టర్కి ఈ గుడ్ ఫ్రైడేకి ఏం సంబంధం లేదండి. మరి ఎవరు మనకి ప్రవేశపెట్టారో మనకు సరిగా మనం ఆలోచన చేసినట్లయితే అది ఎవరెవరు ప్రవేశపెట్టారో మనం ఆలోచన, రోమన్ క్యాథలిక్ వాళ్ళు ప్రవేశపెట్టారండి. అది ఆ గజ్జి ప్రపంచం అంతా అట్టేసుకుందండి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే సాతాను ఉపయోగించినటువంటి బాణములలో సా యేసు ప్రభువారు శరీరాశను ఉపయోగించినప్పుడు, నేత్రాశ ఉపయోగించినప్పుడు, జీవడంబాన్ని ఉపయోగించినప్పుడు శోధన జయించాడండి యేసు ప్రభువారు.